ఇది జీవీఎస్ సుబ్రహ్మణ్యం గారు రాశారండి గోదావరి పుష్కరాలలో. గోదారి గంగమ్మ వచ్చిందిరో, తిరునాళ్ళు సేయంగా చూడండిరో. గోదారి గంగమ్మ వచ్చిందిరో, తిరునాళ్ళు సేయంగా చూడండిరో. రామయ్య పాదాలు కడిగిందిరో, రైతన్న ముంగిట్లో వాలిందిరో. రామయ్య పాదాలు కడిగిందిరో, రైతన్న ముంగిట్లో వాలిందిరో. గోదారి గంగమ్మ గోదారి గంగమ్మ గోదారి గంగమ్మ వచ్చిందిరో, తిరునాళ్ళు సేయంగా చూడండిరో. తెలుగంటే ఇది అంటూ తెలిపిందిరో, నన్నయ్య నామాన్ని నింపిందిరో. తెలుగంటే ఇది అంటూ తెలిపిందిరో, నన్నయ్య నామాన్ని నిలిపిందిరో. కాటన్నే తలపిస్తూ మురిసిందిరో, ఊటల్లే పరవళ్ళై పెరిగిందిరో. కాటన్నే తలపిస్తూ మురిసిందిరో, ఊటల్లే పరవళ్ళై పెరిగిందిరో. గోదారి గంగమ్మ గోదారి గంగమ్మ గోదారి గంగమ్మ వచ్చిందిరో, తిరునాళ్ళు సేయంగా చూడండిరో. రామయ్య పాదాలు కడిగిందిరో, రైతన్న ముంగిట్లో వాలిందిరో. రామయ్య పాదాలు కడిగిందిరో, రైతన్న ముంగిట్లో వాలిందిరో. ఎటేటవరి పంట తెచ్చిందిరో, నట్టింట ధాన్యాలు నింపిందిరో. ఎటేటవరి పంట తెచ్చిందిరో, నట్టింట ధాన్యాలు నింపిందిరో. మెల్లంగా సంద్రంలో కరిగిందిరో, సల్లంగా చూడంగా ఎళ్ళిందిరో. మెల్లంగా సంద్రంలో కరిగిందిరో, సల్లంగా చూడంగా ఎళ్ళిందిరో. గోదారి గంగమ్మ గోదారి గంగమ్మ గోదారి గంగమ్మ వచ్చిందిరో, తిరునాళ్ళు సేయంగా చూడండిరో. రామయ్య పాదాలు కడిగిందిరో, రైతన్న ముంగిట్లో వాలిందిరో. రామయ్య పాదాలు కడిగిందిరో, రైతన్న ముంగిట్లో వాలిందిరో. గోదారి గంగమ్మ గోదారి గంగమ్మ గోదారి గంగమ్మ వచ్చిందిరో, తిరునాళ్ళు సేయంగా చూడండిరో. ఆహాహా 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 ఆ, ఆ, ఆ.